An average American spends his half of his time two activities. One is watching TV, another one is sleeping అని చెప్పేసి ఒక 37 ఏళ్ళ క్రితం, 38 ఏళ్ళ క్రితం ఒక నేను బుక్ చదివానండి, ఇమాజినరింగ్ అని బుక్‌లో. అమెరికా అప్పుడు మనకి ఇంకా టీవీలు, గీవీలు ఏవి రాలేదు. అమెరికన్స్ సగం టైము నిద్రపోవడానికి, సగం టైము టీవీ చూడడానికి ఖర్చు పెట్టేది. An average American spends his half of his time in two activities. One is sleeping, another one is watching TV అని. అప్పుడు వాళ్ళకి టీవీ ఛానల్ ఉండి మనకి. ఇప్పుడు మనం చూస్తాం, an average American spends his almost all of time in two activities. One is sleeping, another one is digital addiction or TV or Netflix or OTTs, any OTT. 38 ఏళ్ల క్రితం అమెరికా పరిస్థితి కంటే 100 రెట్లు మన ఇండియా ముందుంది. అమెరికాలో గాని, వేరే దేశాల్లో గాని డిజిటల్ పేమెంట్స్ లేవండి. గూగుల్ పేలు గాని, ఫోన్‌పేలు గాని, పేటీఎం, కరో అవేవి లేవండి. మనకి ఎంత బద్ధకం అంటే 5 నిమిషాల్లో స్విగ్గీ ఇంటికొచ్చేస్తది, జొమాటో ఇంటికొచ్చేస్తది, జెప్టో ఇంటికొచ్చేస్తది. అన్నీ ఇంటికొచ్చేస్తాయి. మీరు జర్మనీ గాని, లండన్ గాని మరో చోటకి వెళ్తే ఏ వస్తువు ఇంటికి రాదు. గ్రోసరీ షాప్‌కెళ్ళి కొనుక్కోవాల్సిందే. అభివృద్ధి చెందిన దేశాల్లో ఏ డిజిటల్ డివైసెస్ లేవండి దగ్గరికి తెప్పించేసుకోవడానికి. ఇడ్లీ కాలితే ఇడ్లీ, దోస కాలితే దోస, కక్క, ముక్క, లెగ్గు, పెగ్గు అన్నీ ఇంటికొచ్చేస్తాయి. ఒళ్ళు కొవ్వెక్కింది మనకి. మన developing country, developing country, developing country, developing country 200-300 ఏళ్ళ నుంచి అలా అనుకుంటానే ఉన్నాం. డెవలప్డ్ కంపెనీలు కంట్రీస్ అన్నీ ఎలా ఉన్నాయి? ఏ బద్ధకం లేకుండా ముందుకు పోతున్నాయి. డెవలపింగ్ కంట్రీ అయిన మన దేశం ఎలా ఉంది? అన్నీ ఇంటికి దగ్గర తెచ్చేసుకొని శరీరం కదలకుండా ఓటీటీలకి మన చేతులు అప్పచెప్పేస్తున్నాయి. మంచి విషయాలు చెప్తున్నాను కదండీ! చెప్పడము నా ధర్మము, వినకపోతే నీ కర్మం. మత్తు వదలరా డిజిటల్ మత్తు వదలరా, ఓటీటీలు మత్తు వదలరా. చెప్పడం నా ధర్మం, వినకపోతే నీ కర్మం. 38 ఇయర్స్ క్రితం నేను ఏ పుస్తకంలో చదివానో అమెరికా గురించి ఒక సేయింగ్‌గా, అది ఇండియాలో దానికంటే 100 రెట్లు ఇప్పుడు నాడు time wasted చేస్తున్నారు. వేస్ట్ time waste చేస్తున్నారు. ఒక ఎపిసోడ్, 2 ఎపిసోడ్‌ల కంటే ఎక్కువ చూస్తే దాన్ని బింజ్ టీవీ వాచింగ్ అంటారు. అది కంటిన్యూయస్‌గా ఓటీటీల్లో అలా చూస్తూ ఉంటారనమాట. అలా, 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 అలా చూస్తూనే ఉంటారు. ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్, ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్ తర్వాత ఎపిసోడ్. మళ్ళా స్ట్రెస్ వచ్చిందా? స్విగ్గీలోంచి ఆర్డర్ పెట్టుకుంటారు. కక్క ముక్క లెగ్గ పెగ్గు తినేస్తుంటారు. ముందొకటి వెనకాల రెండో వచ్చేస్తున్నాయి. విపరీతమైన బానిసత్వం, బద్ధకం పెరిగిపోయింది. సో, అటు నుంచి వదిలించుకుంటేనే కొత్త జీవితం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you.